కాలేజ్కి వెళ్ళే రోజుల్లో టెన్త్ అప్పుడు ఈ నాగమయ్య చుట్టూ బాగా తిరిగేదాన్ని నేను. సండే సండే వచ్చి ప్రదక్షిణాలు చేసేదాన్ని, పన్నెండు ప్రదక్షిణాలు. ఇది ఇప్పటికీ అలాగే ఉంది. ఈ గుడి మొత్తం చాలా మారిపోయింది. మా ఊ మా అమ్మ వాళ్ళ ఊర్లో శివాలయం చాలా మారింది. ఇంతకుముందు ఈ చిన్న చిన్న విగ్రహాలు లేవు. వినాయకుడు మండపం, వినాయకుడు మండపం, అయ్యప్ప స్వామి. ఇంతకుముందు అయ్యప్ప స్వామి గుడి లే మండపం ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. చిన్న చిన్న ద్వాదశి జ్యోతిర్లింగాలు మీరు ఎన్ని చూసారో చెప్పండి.
నేను ఇందులో చూసినవి ఇది ఏదో ఒకటి చూసా.
అది నేను చూశాను.
మహాకాల ఇది ఏదో ఒకటి చూసా.
చూడలేదు, నువ్వు చూసావు. ఇది చూసా. మల్లికార్జున శ్రీశైలం చూసా.
మీరు ఎన్ని చూసారో కామెంట్ చేయండి. కింద దీపం వెలిగిస్తే మంచిదని ఇక్కడ దీపారాధన చేశాను. ఇదిగోండి, ఈ దీపారాధన నేను చేసిందే. గుడి కార్తీక మాసం కాబట్టి లైటింగ్స్తో కలకలలాడుతుంది. నేను చదువుకునేటప్పుడు చిన్నప్పుడు ఇలా ఉండేది కాదు ఈ గుడి. ఇప్పుడు చాలా షెడ్లు వేసేసి పెద్ద పెద్ద షెడ్స్ వే పెద్ద పెద్ద షెడ్లు వేశారు. ఇంతకుముందు ఇలా లేదు. గుడి ఆవరణ అంతా ఓన్లీ గర్భగుడి ఉండేది. ఇప్పుడు చుట్టూ గుళ్ళు, వినాయకుడు, సుబ్రహ్మణ్య, అయ్యప్ప స్వామి గుళ్ళు కట్టారు. చిన్న చిన్న మండపాలు కట్టేశారు. ఇక్కడ ఇరుముడు కూడా జరుగుతాయి. ఈ ఇక్కడ ఇరుముళ్ళన్నీ అయ్యప్ప స్వామి కొండకి వెళ్తాయి. ఇక్కడ ఇరుముళ్ళు కట్టారు. ఈరోజు స్వాముల కోసం ఇరుముళ్ళు కట్టారు. ఇవన్నీ అయ్యప్ప శబరిమల కొండకి వెళ్తాయి. ఇక్కడ స్వాములకు, అయ్యప్ప స్వాములకు ఇరుముళ్ళు కట్టారు ఇక్కడ. అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి శబరిమల కొండకి వెళ్తాయి. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. పెద్ద షెడ్లు వేసి పెద్ద పెద్దగా గుడి చాలా డెవలప్ అయింది. నా చిన్నప్పుడు ఇలా ఉండేది కాదు. ఓన్లీ గర్భగుడి అలా ఉండేది. ఇప్పుడు మీకు ఆకాశ దీపాన్ని చూపిస్తా చూడండి.
శివాలయంలో మీకు ఆకాశ దీపాన్ని చూపిస్తాను. అదిగోండి ద్వయస్తంభం. ఆ ద్వయస్తంభానికి ఇప్పుడు ఆకాశ దీపం వెలిగిస్తారు. ఆకాశ దీపం వెలిగించడానికి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడే గుడికి ఎప్పుడైనా సరే గాలిగోపురమే అందం.
నుంచి సతీ సమేతుడై ఇంటికి ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి
గుహానాం మంగళం దీపం త్రైలోకతిమిరాపహ భక్తదేవ పరిత్రాణ దేవాయ పరమాత్మనే నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే.
ఈరోజు పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ.
ఆయతనే పరాయణే దూర్వా.
హర మహాదేవ శంభో శంకర.
నమో నమః. కార్తీక దామోదర నమో నమః.
కార్తీక దామోదర నమో నమః. కార్తీక దామోదర నమో నమః.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, బళ్ళు ముత్తైదువులకు పంచండి. సాయంకాల సమయములో వరలక్ష్మి ధాన్యములిచ్చే ధాన్యలక్ష్మి.
ఇచ్చావు కదా అన్నావు. ఆకాశదీపం అయిపోయి ఇంటికి వెళ్తున్నా. చెప్పులు ఎక్కడ?
నీ చెప్పులు ఇదే పుట్టగా
అదిగో చుక్కలు వచ్చినాయా? చుక్కలు వచ్చినాయా?
రాలే రాలే.
చుక్కలు చూసి ఇప్పుడు ఒక్క పొద్దు వదిలిపెట్టాలి.
ఉంటమా.
ఇప్పుడు శివాలయంలో ఒత్తులు వెలిగించా. పైన కనిపిస్తున్న పానకాల స్వామి గుడి, కొండపైన పానకాల స్వామి గుడి కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చే దారిలో శివాలయంలో ఒత్తులు వెలిగించా. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దాం రండి. లక్ష్మీ నరసింహస్వామికి తిరునాళ్ళ చేసేటప్పుడు రథం ఇదే కనిపిస్తుంది చూడండి, ఇదే స్వామివారి రథం.
కార్తీక మాసం కాబట్టి టూరిస్టులతోటి గుడి కలకల్లాడుతుంది. బయట నుంచే ఫుల్గా కనిపిస్తుంది. ఈవినింగ్ సిక్స్ అయింది. ఆకాశ దీపానికి వచ్చాము. స్వామివారి రథం కనిపిస్తుందా మీకు బ్యాక్ సైడ్? ఇది ప్రపంచంలో అతిపెద్ద గాలిగోపురం, లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం. నిర్మించిన గాలిగోపురాన్ని నిర్మించారు. గాలిగోపురాన్ని నిర్మించింది ఈయనే. గుడి దీపాలతో కలకలాడుతుంది. ఈవినింగ్ సిక్స్ అయినా చూడండి భక్తులు ఎలా ఉన్నారో, గుడి కలకలాడుతుంది. దర్శనానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టేటట్టుంది. అయిపోయింది స్వామివారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దర్శనం. లైన్ చూడు ఎంత పెద్దగా ఉందో, కానీ మా నాన్న ఐదు నిమిషాల్లో తీసుకెళ్తాడు. అమ్మవారి రాజలక్ష్మి అమ్మవారి దర్శనానికి దారిది. కార్తీక మాసం కాబట్టి టూరిస్ట్ టూరింగ్ వచ్చిన భక్తులతోటి గుడి కలకల్లాడుతూ ఉంది. మా డాడీ స్పెషల్ దర్శనాన్ని తీసుకెళ్తున్నాడు. ఇంత పెద్ద ఇంత పెద్ద లైన్ ఉన్నా మా డాడీ ఫైవ్ మినిట్స్లో దర్శనం చేయించాడు. స్పెషల్గా దర్శనం చాలా బాగా అయింది. అమ్మవారు చూడడానికి రెండు కళ్ళు సరిపోలా, కలకల్లాడుతున్నారు అమ్మవారు. గాలిగోపురం.
ఆడ ప్రమిదలు ఉన్నాయి కానీ నూనె లేదు కదా.
చిన్న అక్క దగ్గర ఉండేగా.
తడిపిన ఉన్నాయి కదా.
రండి కింద.
ఏనా ఏం కావాలా?
ఒత్తులు వెలిగించేసాను. గుళ్ళోకి వెళ్ళి తీర్థం తీసుకున్నాను. ఇక్కడితో నా ఫాస్టింగ్ ఈరోజు బ్రేక్ చేసా. చుక్కలు వచ్చేసినాయి. స్వామివారి గుళ్ళోకి వెళ్ళి తీర్థం తీసుకున్నాను. స్వామివారి ప్రసాదాలకి ఈ బావిలో నీళ్ళే వాడతారు. మీకు కనిపిస్తుందా? గుడి బయట నుంచే ఎంత పెద్ద లైన్ ఉందో. ఇక్కడ నుంచి మెట్ల దగ్గర నుంచి చాలా పెద్ద లైన్ ఉంది. అయినా మా డాడీ ఫైవ్ మినిట్స్లో దర్శనం చేసుకొచ్చారు. ఎందుకంటే డైలీ గుడికి వస్తారు కాబట్టి డాడీకి తెలిసిన వాళ్ళు. ఇప్పుడు డాడీ దీపారాధన చేస్తున్నారు. గాలికి దీపాలు, ధ్వజస్తంభం దగ్గర గాలికి దీపాలు కొండ ఎక్కుతున్నాయి. ఆకాశ దీపం అదిగోండి. మా అమ్మ వచ్చి ఆకాశ దీపానికి ఒత్తులు నూనె వేస్తుంది డైలీ ఈ గుడికి. ప్రతిరోజు సాయంత్రం ఫైవ్ థర్టీకి ఇక్కడ ఉంటుంది మా అమ్మ. ప్రతిరోజు ఫైవ్ థర్టీకి ఈ ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగడానికి ప్రతిరోజు ఫైవ్ థర్టీకి మా మమ్మీ ఇక్కడికి వస్తుంది.
బాగా చేస్తారు. టైం ఎంత అయింది?
గుళ్ళోకి వెళ్ళి అందరూ మూడు వందల అరవై ఒత్తులు తీసుకొని వెళ్తున్నారు.
సో ఇది పట్టుకోమా, బండి తీసుకో.
ఆకాశ దీపానికి ప్రిపరేషన్స్ చేసు
ఇందాక చేసా కానీ.
డౌన్ చేసు.
రమ్మనంటే రెండు రోజులే కదా.
అయ్యా స్వామి
బండ్లు బయట పెట్ట లోపల పెట్టనివ్వటం.
బండా
సత్యనారాయణ నామధేయస్య శివకుమారి నామ్ని సహకుటుంబానాం. మీ గోత్రం పేరేంటమ్మా?
ఆవాల గోత్రం.
ఆవాల గోత్రోద్భవస్య కళాధర్ నామధేయస్య.
కళాధర్. తులసి నాదేనండి.
ఎవరిదది?
శ్రీవత్స గోత్రం స్వామి.
పేరేంటన్నారు చివరి పేరు?
కళాధర్.
కళాధర్.
నామధేయస్య తులసీశ్వరి నామ్ని సహకుటుంబ యజమాన సర్వేష సిద్ధ్యర్థం గుణపళ్ళ గోత్రోద్భవస్య శ్రీనివాసరామనామధేయస్య బాలశిరీష నామ్ని సహకుటుంబానాం శ్రీవత్స గోత్రోద్భవ గోవిందరానామధేయస్య లక్ష్మీనామ్ని సహకుటుంబాన యజమాన సర్వేష సిద్ధ్యర్థ సకుటుంబం చేత అందరూ వస్తారండి.
శ్రీవత్స పోతాం సార్. వినోద్ కుమార్ శైలత.
యజమాన సభీష యజమాన సభీష సిద్ధ్యర్థ కార్తీక దామోదర స్వామి దేవతా ప్రీత్యర్థం స్వామిన సాయంకాల విశేష దివ్య దీపారాధనా కించ కర్మ కరిష్యాతో దేవ ఉద్దీహి జాత వేదో భక్తం జ్యోతిర్మమ పశుపశ మమ జీవనం చ దిశో దశ శ్రీ గురుభ్యో నమః. శ్రీమాతృభ్యో నమో నమః. శ్రీలక్ష్మీ వల్లభారం
అక్కడే మారేడాకుంది ముందర.
శ్రీ శిఖరోమణిం దేవం యామి కుంకుమాగ్రాపయామి ప్రత్యక్ష దీపం సమర్పయామి సుపదీపం.
కనిపిస్తుంది స్వామి.
యాభై.
ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత కమలాకాయ జ్యూస్. కార్తీక మాసం ఫాస్టింగ్ ఈవినింగ్ దాకా. ఈవినింగ్ తర్వాత లంచ్ ప్లేట్ చూడండి, మా మమ్మీ ఏం చేసిందో. బూరె, గారె, వెజిటేబుల్ పలావ్, స్వీటు. మారేడు చెట్టు కింద కూర్చొని ఇప్పుడు అన్నం తింటా. ఇక్కడితో నా ఒక్క పొద్దు బ్రేక్. డబల్ కా మీఠా స్వీట్, బూరె, గారె, paneer, mushroom, white rice, vegetable pulao. ఇది నా లంచ్ ఈరోజు. ఈరోజు నా లంచ్ ఇది. ఈరోజు నా లంచ్ ఇది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ చూసారా ఎన్ని చేసిందో.